Hi, this is Ramulamma Manthani YouTube channel. If you new here, please like, share, subscribe by click the bell icon friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే మీకు చూస్తున్నారు కదా, అర్థమైపోయే ఉంటుంది, మజ్జిగ. సో మీగడ నుంచి మజ్జిగ రెడీ చేసి వెన్న తీసినాను అనమాట. నా స్వహస్తాలతో పాలు, బర్రె పాలు, ఆవు పాలు పిండి కాచి అట్టు తీసి మీగడ రెడీ చేసినాను అనమాట. సో అందులో 2 వేరియేషన్స్ ఉన్నాయి చూడండి, ఎంత స్మూత్గా ఉంది వెన్న. 2 వేరియేషన్స్ అంటే ఆవు పాల మీగడ, బర్రె పాల మీగడ రెండు మిక్స్ చేసినాను అనమాట. సో కాచినాను, ఎంత కలర్ఫుల్గా ఉంది. సో చాలా మటుకు ఈ స్టేజ్లోనే అందరు ఆఫ్ చేస్తారు, బట్ వెన్న ఎంత కలరిష్గా చేంజ్ అయ్యే విధంగా వేడి చేస్తామో అంత టేస్ట్ అనమాట. సో ఈ కలర్ వచ్చే వరకు మరిగించినాను, బట్ ఆటోమేటిక్గా అది చల్లారిన తర్వాత స్వచ్ఛమైన నెయ్యి కలర్ ఎట్లా ఉంటుందో ఆ కలర్కే వచ్చేస్తుంది. మీకు ఫైనల్గా చూపిస్తాను చూడండి. సో నెయ్యి కాచిన తర్వాత అలాంటి స్టీల్ కానీ కొంచెం సేఫ్టీగా ఉండే జాలతో వడబోస్తేనే బెస్ట్, ఎందుకంటే వేడి మీద పోస్తే ఆ ప్లాస్టిక్ అయితే కరిగిపోతుంది కాబట్టి. చూసారా, ఆటోమేటిక్గా ఎంత కాచినా కూడా నెయ్యి కలర్ అనేది ఎట్టిపోదు. బట్ అట్లా కాయడం ఎందుకంటే చాలా ఏళ్ళు నిల్వ ఉంటుంది. దయచేసి ఇట్లా స్వచ్ఛమైన ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.